యోగ వాసిష్టం కథల్లో ఈ రోజున నిన్న శివుడు వశిష్ఠులకు చెప్పినటువంటి నిజమైన దేవపూజ గురించి చెబుతూ ఉన్నప్పుడు వశిష్ఠుల వారికి వచ్చిన సందేహం ఏంటంటే, అంతటా నిండి ఉన్న చైతన్యాన్నే మనం పూజించాలి. ఆ పూజించడానికి కావాల్సిన పుష్పాలు ఏంటంటే బోధ, సమత్వం, శాంతి అని చెప్పారు కదా, బాగానే ఉంది. మరి అంతటా వ్యాపించి ఉంది అంటే మరణంలో కూడా చైతన్యం ఉంటుందా? అయితే ఆ చైతన్యం అంతటా ఉంది కదా, మరి మరణంలో కూడా ఉందా అని అడిగాడు. దానికి సమాధానంగా ఏం చెబుతారో విందాం. వశిష్ఠులు ఏమని అడుగుతున్నారంటే, ఓ దేవా, కనిపించేదంతా చైతన్యం చేతన వ్యాపించబడి ఉంటే ఈ శరీరం మరణ మూర్ఛ సమయాలలో మట్టి బొమ్మలాగా చేష్ట లేకుండా ఎందుకు పడి ఉంటుంది? మూర్ఛలోనూ కదలకుండదు, అలాగే మరణంలోనూ కదలకుండదు. చైతన్యం ఒకప్పుడు ఉండి తర్వాత లేకుండా పోతుంది కదా ఏ దేహానికి, శరీరానికి. కాబట్టి ఈ ప్రపంచానుభవం మరి తర్వాత ఒకప్పుడు ఉండి, చైతన్యం ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేనట్టే కదా లెక్క. మరి మూర్ఛలోను మరణంలోనూ ఆ చైతన్యం కనపట్టలేదు కాబట్టి అది ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేనట్టే కదా. కాబట్టి ఇది ఈ చైతన్యం ఒకప్పుడు ఉండి తర్వాత లేకుండా పోతున్నదనే ప్రపంచ అనుభవం ఎలా కలుగుతోంది అని అడిగాడు. అప్పుడు ఈశ్వరుడు అంటున్నాడు, ఓ మునీశ్వర, ఓ వశిష్ఠ మహర్షి, నీవు అడిగిన దాన్ని చెబుతాను విను. ఇది చాలా గొప్ప ప్రశ్న. శరీరంలో విరాజిల్లే చిత్తు రెండు రకాలుగా ఉంటుంది. చిత్తు అంటే చైతన్యమే. ఒకటి కర్త భోక్త స్వభావం కలిగి విజ్ఞానమయ శబ్దంతో చెప్పబడేది. రెండవది కూటస్థమైన నిర్వికల్పమైన చైతన్యం. అంటే అందులోనే జీవాత్మ అలాగే కూటస్థుడు అని చెప్పుకుంటున్నాం కదా. అలా ఈ జీవాత్మ ఏమో కర్తృత్వ భోక్తృత్వాలను అనుభవిస్తూ ఉంటాడు, కూటస్థుడేమో అతీతంగా ఉంటాడు. అంటే సూర్యబింబం నీటిలో ఉన్న నీటిలో ఉన్న సూర్యబింబానికి నీటిలోని కదలికలు కానీ, నీటిలోని రంగులు కానీ, నీటిలోని అశుద్ధత కానీ సూర్యుడికి ఎలా ఉండవో, అలాగే కూటస్థుడిగా ఉండేటువంటి ఆ చైతన్యానికి కూడా ఏమీ ఉండదు. ఇక్కడ శరీరంలో విరాజిల్లే చిత్తు రెండు రకాలుగా ఉంటుందని చెప్పాడు కదా. ఒకటి కర్త భోక్త అంటే జీవాత్మ, అన్నీ నేనే అనుభవిస్తున్నాను అనుకుంటాడు కదా, నేనే చేస్తున్నాను అనుకుంటాడు కదా. అలాగే అది విజ్ఞానమయంతో చెప్పబడుతుంది, ఇది కర్త భోక్త విషయంగా. ఇక రెండవది కూటస్థ అంటే ఇది మనం ఆకాశంలో ఉన్న సూర్యుని గురించి చెప్పుకున్నప్పుడు నీటి సూర్యుడు నీటిలో ప్ర ప్ర ప్రతిఫలించే సూర్యుడు ఏమో జీవాత్మగా చెప్పుకోవచ్చు. వాస్తవం ఆకాశంలో ఉన్న జీవాత్మ చైతన్యం, అదే ఆత్మ పరబ్రహ్మగా చెప్పుకోవచ్చు.
ఇక బ్రహ్మ చైతన్యం సర్వత్రా వ్యాపించి ఉన్నప్పటికీ ఈ చిత్తం అనే దర్పణంలో ప్రతిబింబించి, చిత్తమే ఇక్కడ దర్పణం అన్నమాట, మనస్సే దర్పణం, జీవుడు అనే పేరుతో ఉంటుంది. అది శాంతుడు సుశీలుడు అయిన పురుషుడు ఒక సమయంలో క్రోధం అనే మలినం చేత రాక్షసుడయ్యేటట్లుగా ఈ చైతన్యమే సంకల్పం అనే కళంకం చేత జీవభావాన్ని పొందుతుంది. సంకల్పం వస్తే చాలు, ఆ పరమాత్మే సంకల్పించి తానే సృష్టిగా దిగి వచ్చాడు. ఆయనే కదా అంత. అందుకనే ఈ సృష్టి అంతా ఆయన రూపమే అని కూడా మనం చెప్పుకుంటున్నాం విశ్వరూపంగా. కాబట్టి ఆయనలో సంకల్పం ఎప్పుడు బయలుదేరిందో, సంకల్పం బయలుదేరిందంటే మలినం వచ్చినట్టు అనమాట. అలాగే శాంతుడు సుశీలుడైనటువంటి మనిషిలో కూడా ఒక్కొక్కసారి క్రోధం వస్తుంటుంది, అంటే మలినం ఏర్పడుతుంది. మంచివాడిలో కూడా ఒక్కొక్కసారి కోపం వస్తుందని వింటూ ఉంటాం కదా మనం. మన అనుభవమే, మనం ఎంత మంచివాళ్ళమైనా ఒక్కొక్క సమయంలో మనకి కోపం వస్తుంది కదా. కాబట్టి ఈ క్రోధం అనే మలినం చేత రాక్షసులు స్వభావం వచ్చేస్తుంది. అంటే అందుకనే కొంతమంది అరే నా కోపం వస్తే మనిషిని కాదురా పశువుని అంటాడు. అంటే అసలు ఏం చేస్తాడో ఇప్పుడు అతనికి తెలియదు అనమాట. అంటే రాక్షస స్వభావం ఏంటంటే ఇతరులకు అపకారం చేయటమే, ఉట్టి పుణ్యాన. అసలు వాడు ఏమీ చేయకపోయినా అవతలడు వీళ్ళు ఆ స్వభావం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే రాక్షస స్వభావం అంటారు, ఇతరులకు అపకారం చేయాలనే స్వభావం. అట్లాగే ఈ చైతన్యం అంతటా ఆవరించి ఉన్న చైతన్యం సంకల్పం ఎప్పుడైతే పొందిందో, అంటే నేను ఈ సృష్టిగా దిగి రావాలి అని ఆ చైతన్యం ఎప్పుడైతే అనుకుందో అప్పుడు ఇదంతా ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా, పద్నాలుగు లోకాలుగా, బ్రహ్మాండాలుగా ఎంత వ్యక్తమైపోయింది కదా అందరించే. అదే కళంకం అనమాట. సంకల్పం అనే కళంకం, దాని చేతనే జీవభావం పొందుతోంది. జీవుడు చైతన్యం యొక్క రథం. జీవుడెవరు? చైతన్యం యొక్క రథం. అంటే చైతన్యం అంటే ఏమనుకున్నాం మనం? అంతటా ఆవరించిన బ్రహ్మనే అనుకున్నాం కదా చైతన్యాన్ని. జీవుడు దానికి రథం అనమాట, ఆ చైతన్యానికి. అయితే జీవుని యొక్క రథం ఏది? మరి చైతన్యానికి రథం జీవుడు, జీవుడికి రథం ఏది అంటే అహంకారం. మరి అహంకారానికి రథం ఏది? బుద్ధి. బుద్ధి యొక్క అంటే చలనం అనమాట. ఆ బుద్ధి యొక్క రథం ఏది? మనస్సు. మనస్సు యొక్క రథం ఏది? ప్రాణం. ప్రాణం యొక్క రథం ఏది? ఇంద్రియాలు. ఇంద్రియాలు యొక్క రథం అంటే ఇంద్రియాల రథం శరీరం అనమాట. అంటే చివరికి ఎక్కడికి వచ్చాడు? ఇంద్రియాల రథమే ఈ శరీరం. అంటే ఈ ఇరవై నాలుగు తత్వాలు ఇంద్రియాలు ఉన్నాయి కదా, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ప్రాణేంద్రియాలు, అంతరేంద్రియాలు, పంచ తర్వాత తన్మాత్రలు, పంచతన్మాత్రలు, ఇవన్నీ ఉన్నాయి కదా. అదే ఆ ఇంద్రియాల యొక్క రథం ఏది అంటే శరీరం. శరీరం యొక్క రథం ఏది అంటే కర్మేంద్రియాలు. ఈ శరీరాన్ని నడిపేది కర్మేంద్రియాలే.
ఈ రథాలన్నిటినీ పని ఏమిటి? అన్నీ కూడా చలిస్తూ ఉంటాయి, ఎప్పుడు ఒక చోట ఉండవు. మనం స్థిరంగా ఒక చోట కూర్చోగలమా? కూర్చోలేం. అది మహామునులకే సాధ్యం. అలా స్థిరంగా ఒక చోట ఉంటే మనకి కాళ్ళు తిమ్మిర్లు ఎత్తుంది, కాసేపు అయితే ఒళ్ళు బీసుకుపోతుంది మనకి. అది సాధన ద్వారా వాళ్ళు ఆ స్థితికి చేరతారు మహర్షులు. అందుకనే వాళ్ళ చుట్టూ పుట్టలు, వాళ్ళ మీద పుట్టలు ఎక్కినా, చీమలు ఎక్కినా, ఇంకేం ఎక్కినా, పాములు బాకినా ఏమీ ఉండదు వాళ్ళకి. అంటే ఆత్మని శరీరం నుంచి వేరు చేయగలిగిన శక్తి గలవాళ్ళు కదా వాళ్ళు. అందుకని అంటే శరీరాతీత స్థితిలో ఉంటారు వాళ్ళు. మనం శరీర స్థితిలోనే ఉంటాం కాబట్టి మనం ఎక్కువసేపు ఒకే స్థితిలో ఉండలేం. చలనం అంటే ఎప్పుడూ ఏదో చలిస్తూనే ఉంటాం. కాబట్టి ఈ రథాలన్నిటికీ ఇప్పుడు చెప్పింది ఏంటి? చైతన్యము, అలాగే అహంకారం, అలాగే బుద్ధి, మనస్సు, అలాగే ప్రాణం, అలాగే ఇంద్రియాలు, ఇటు ఇవన్నీ కూడా మనకి ఖాళీగా ఉండవు, చలనం చలిస్తూనే ఉంటాయి. కాసేపు నిశ్చలంగా ఉన్నా తర్వాత చలిస్తూనే ఉంటాయి. ఓ బ్రహ్మజ్ఞ, బ్రహ్మశక్తియే ఈ విధంగా వ్యవహార దశని పొంది, బ్రహ్మశక్తే మరి, లేకపోతే లోపల బ్రహ్మమే లేకపోతే ఇవన్నీ ఉండదు కదా, జడమైపోతుంది కదా. శవం, శవము లేకపోతే శవం అని చెప్పుకుంటున్నాం కదా. కాబట్టి బ్రహ్మశక్తియే ఈ విధంగా వ్యవహార దశను పొంది చిత్తము, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాల వల్ల ద్రష్ట, దర్శనం, దృశ్యం అనే భేదాలను పొందుతోంది. అది చూచేవాడు, చూడబడేది, చూస్తున్న చూపు, ఈ మూడు, దృశ్యము, ద్రష్ట, దర్శనం, ఈ మూడు ఆ భేదాలని పొందుతుంది.
పర్వాలేదమ్మా.
అంటే వ్యవహారం చేసుకోవాలనే భావన ముందుగా సంకల్పం వచ్చింది కాబట్టి. బ్రహ్మ చైతన్యం సర్వత్రా ఉన్నా ఈ జీవ చైతన్యం లోపించినప్పుడు ప్రాణవాయువు యొక్క శక్తి, కాళ్ళు చేతుల శక్తి పని రాకుండా పోతాయి. అది ఈ బ్రహ్మ చైతన్యమేమో అంతా వ్యాపించింది, జీవ చైతన్యమేమో ఇక్కడ లోపల వ్యాపించింది శరీరంలో. ఇది ఎప్పుడైతే ఈ జీవ చైతన్యం లోపల కాస్త పనికి రాకుండా పోయిందో, అది చైతన్యం లోపించిందో, అప్పుడు ప్రాణవాయువు యొక్క శక్తి, కాళ్ళు చేతుల శక్తి ఏమవుతాయి అంటే పనికి రాకుండా పోతాయి, ఉంటాయి అన్నీ.
నేను అడిగాను, వారం రోజులు నేను మళ్ళీ నాకు నాకు టైం అన్నాడు.
అది అవి పనికిరావు అన్నమాట.
ఏం
చిత్తం లేకపోతే జడమైన దేహం కాష్టంలాగా, గోడలాగా చేష్టారహితమవుతుంది.
అదే
ఏ కదలిక లేని ఒక మొద్దులాగా, గోడలాగా ఉంటుంది చైతన్యం లేనప్పుడు.
కొన్ని చెప్పాలి కదమ్మా.
అంటే జడమవుతుంది. అసలు దేహం జడమైందే కదా. ఈ దేహంలో చైతన్యం ఉండబట్టం వల్లే ఉండటం వల్లే దేహంలో కదలికలు ఉన్నాయి.
మొన్న
ఆ చైతన్యం రెండు రకాలుగా ఉందని ఇందాక చెప్పుకున్నాం కదా, కర్త భోక్తగాను, అట్లాగే కూటస్థుడుగాను. అంటే కూటస్థుడు అంటే బ్రహ్మ చైతన్యం, అంటే ఆకాశంలో ఉన్న సూర్యుడు, అలాగే నీటిలో ప్రతిబింబించే సూర్యుడు. నీటిలో ప్రతిబింబించే సూర్యుడేమో జీవుడు, పైన ఉన్న సూర్యుడేమో దేవుడు, ఆ చైతన్యం అన్నమాట.
అలా చిత్తం లేకపోతే జడమైన దేహం కాష్టంలాగా గోడలాగా చేష్టారహితమవుతుంది. అది ఉంటే ఆకాశంలోకి ఎగురబోయబడ్డ రాతిలాగా చలనం పొందుతుంది. రాయి కూడా రాయికి జడమైంది, కానీ రాయిని ఆకాశంలోకి ఎగరేస్తే ఏమవుతుంది? అది మళ్ళీ కిందకు వస్తుంది. అంటే దానికి చలనం వస్తుంది అనమాట. మళ్ళీ అంటే మనం మనకి మనం ప్రయోగించిన శక్తి పైకి వెళ్ళేటట్టుగా దానికి రెసిప్రొకేషన్ ఉంటుంది కదా, మళ్ళీ తిరిగి ఇంకో దానికి ప్రతి ప్రతిరూపమైన శక్తి అది కింద పడుతుంది మళ్ళీ వచ్చి ఆ గురుత్వాకర్షణ శక్తి వల్ల. అంటే ఆకాశంలోకి ఎగరవేయబడ్డ జడమైన రాయి కూడా చలనం పొందినట్టుగానే ఇది చలనం ఉంటుంది. చైతన్యం చిత్తం ఉంటే, అంటే చైతన్యం ఉన్నప్పుడు ఇది కదులుతూ ఉంటుంది. ఆ చైతన్యం లేకపోతే జడమే. పాడుబడ్డ ఇంటి నుండి గృహస్థుడు లేచిపోతాడు కదా, ఉంటాడు అక్కడ ఉండడు. పాడుబడిందని ఇల్లు తీసి ఖాళీ చేసి ఇంకో చోటుకి వెళ్తాడు. అలాగే పాడుబడ్డ ఇంటి నుంచి గృహస్థుడు లేచిపోయినట్లుగానే ప్రాణము మనస్సు లేచిపోయిన తర్వాత శరీరం శవరూపాన్ని పొందుతుంది. ఓ మహర్షి, నీవు నేను అద్వితీయ ఆత్మని అనే ఏకత్వ భావనని చెయ్యి. అంటే నేను ఈ దేహాన్ని కాదు, అద్వితీయమైన ద్వితీయము కానటువంటిది, అంటే ఒకటే అంతటా ఆవరించిన ఆత్మని నేనే అనే ఒకే ఒక భావన చేయి, ఏకాత్మ భావన. ఈ భావంతో కనుక కూడి ఉంటే నీవు ఆ బ్రహ్మమే కాగలవు. ఈ భావన మనలో ఉండదు కదా. మనకేమిటే మన పిల్లలు, మన భాగస్వామి, అలాగే మన పెద్దలు, మన బంధువులు, అలాగే మన ఆత్మీయులు వీళ్ళందరూ గుర్తొస్తారు. వాళ్ళు నేను ఒకటనే భావం ఎప్పుడైతే వస్తే వస్తుందో అప్పుడు అద్వితీయం కింద లెక్క. మరి ప్రహ్లాదుడు ఎలా చూడగలిగాడో ఆ పరమాత్మను అంతటా ఉన్నటువంటి ఆవరించినటువంటి ఆ ఏకత్వ భావనతోటి ఆయన అన్నీ చూడగలిగాడు కాబట్టి ఆయనకు అన్యం కనపడలేదు కాబట్టి ఆయనకు అన్యంగా మనంతో కన అన్యంగా ఉన్న వస్తువులు అని భావించి శిక్షించాల్సిన కంసుడు వాటి ద్వారా ఏమీ చేయలేకపోయాడు. మరి ఏనుగు అన్యం అనుకున్నాడు, దాంతో తొక్కిద్దామని చూశాడు, ఏమి చేయలేకపోయాడు. ఆయనలో అక్కడ విష్ణుమూర్తి కనపడ్డాడు ప్రహ్లాదుడికి. అలాగే పాము విషయంలోనూ విష్ణుమూర్తి కనపడ్డాడు. పాము విషయంలో విషం కనపడింది కంసుడికి. అందుకనే వివిధ వస్తువుల చేత ఏ అయితే మనం ఈ దేహం నేను అనుకున్నప్పుడు వివిధ వస్తువుల చేత ఈ దేహానికి ఏ ఏ అపకారాలు కలుగుతాయో ఆ అపకారాలు కలిగించేటన్నిటినీ ఉపయోగించాడు కంసుడు. అయినా ఆయన అన్నిటిలోనూ ఆ అద్వితీయ ఆత్మనే చూశాడు కాబట్టి ఆయనకి ఏమీ అవ్వలేదు ప్రహ్లాదుడికి.
కాబట్టి ఓ మహర్షి, నీవు నేను అద్వితీయ ఆత్మనే అనే భావన చెయ్యి, ఏకత్వ భావన చెయ్యి. ఈ భావంతో ఉంటే, కూడి ఉంటే నీవు ఆ బ్రహ్మమే కాగలవు. నేను బ్రహ్మనే బ్రహ్మనే అనుకుంటే నేను బ్రహ్మనే అవుతాను. నేను మనం యద్భావం తద్భవతి కదా. అందుకనే నేను పాపిని పాపిని అనుకుంటే ఎప్పుడూ పాపిని అవుతాను. అందుకనే పాపులు పెరిగిపోతారు, చర్చిలు పెరిగి. వాడు పాపాత్ములారా పాపాత్ములారా అంటారు కానీ ఆత్మస్వరూపులారా అని పొరపాటును కూడా అనరు. అంత నెగటివ్ అప్రోచ్ వాళ్ళది. సకారాత్మక ఆలోచన మనది, వాళ్ళది నకారాత్మక ఆలోచన వాళ్ళది. నీ బోటి వారికి ఇతర పూజలు తగవు. కాబట్టి అంతటా వ్యాపించున్నటువంటి ఆ పరమాత్మని మూడే మూడు పూలతో మనం నేనే అద్వితీయుణ్ణి అనే భావన నీలో ఉంటే నువ్వే బ్రహ్మము అని చెప్పాడు కదా. పూజ ఏమిటంటే బోధ, సమత్వం, శాంతి, ఇవే బోధ. నీ బోటి వారికి అసలు ఇతర పూజలు వద్దు ఓ బ్రహ్మర్షి, నీ ఇంకో పూజలు వద్దు అసలు. క్షుద్ర ఫలాలను కోరేవారే దాన్ని చేస్తారు. అంటే ఫలం ఆశించి చేసేవాళ్లే దేవుడికి రకరకాల కోరికలను కోరుతూ పూజ చేస్తారు. నీకు పూజనీయమైంది ఆ పరమార్థ సత్తు ఒక్కటే. నీకు పూజ, నీవు పూజ చేయటానికి పనికి వచ్చేది అదొక్కటే, మిగతా అన్నీ కూడా అనవసరమే నీకు. ఇది కాక తక్కిన పూజలేవి నీకు పనికిరావు అంటే ఆ స్థాయికి చేరాడు ఆయన. అందుకని మిగతా పూజలు వద్దు నీకు అని చెప్తున్నాడు. వాటి కోసమై పూజా సామాగ్రి అంతా మనస్సు యొక్క కల్పన మాత్రమే, మనసులో కల్పించుకోవడమే. అందుకనే మానసిక పూజే అన్ని పూజల్లోకి గొప్పదే అంటారు. అక్కడ మనం ఎక్కడికైనా ప్రయాణమే వెళ్ళామనుకోండి, మనం ఇంటి దగ్గర కూర్చుంటే మన దేవుడి అల్మారాలోకి వెళ్ళి ఆ దేవుడి గదిలోకి వెళ్ళి ఆ దేవుడి గదిలో ఉన్న అల్మారాలో ఉన్న దేవుడిని అన్నింటినీ, ఆ దేవ మందిరంలో ఉన్న దేవుళ్ళందరినీ చూస్తూ పూజిస్తాం. ఎక్కడన్నా రైలు ప్రయాణంలోనే ఎక్కడ ఉన్నాం ఆ సమయంలో, ఆ సమయానికి పూజకి ఇక వెళ్ళి చేయలేం. అప్పుడేమనిపిస్తుంది మనకి, అయ్యో వాడు పూజ చేయలేకపోయాం పూజ చేయలేకపోయాం అనిపిస్తుంది. అప్పుడు ఆ భావనే రావక్కర్లేదు. ఆ ఆ పూజా మందిరంలో ఏ ఏ విగ్రహాలు అయితే ఉన్నాయో వాటికి నువ్వే పూజ చేసావో అక్కడ భౌతికంగా ఆ పూజనంతా మనసులో తెచ్చుకో చాలు. అప్పుడు వాటి కోసమై పూజా సామాగ్రి అంతా మనస్సు యొక్క కల్పన మాత్రమే. మనసులో కల్పించుకుంటే మానసిక పూజ అన్నిటికన్నా గొప్పది. అంటే మనస్సు అప్పుడు కేంద్రీకరించబడుతుంది. పుష్పై పూజ అనగానే పువ్వు తీసా, మల్లె పువ్వు ఇంకోటో గులాబీ పువ్వు తీసి అక్కడ పెట్టినట్టుగా భావన వస్తుంది. మనం వాస్తవంగా నిజంగా దేవుడి దగ్గర ఎదురుగా ఉండి అక్కడ విగ్రహం ఎదురుగా ఉండి మనం చేస్తున్నప్పుడు మనసు అక్కడ అలా భావన చేయకపోవచ్చు, కానీ ఆ చెయ్యి మాత్రం అక్కడ పువ్వు తీసుకుని అక్కడ పెడుతూ ఉంటుంది, మనసు ఎక్కడో ఉంటుంది. కానీ నిజంగా మానసిక పూజ మనం మొదలెట్టినప్పుడు ఆ మనసుతోటి దాన్ని అర్పించినట్టే ఉంటుంది అక్కడ. ఆ మనసుతో చేస్తే అంటే మనస్సుని అక్కడ లగ్నం చేస్తామన్నమాట. ఆ మానసిక పూజే అన్నిటికన్నా గొప్పది.
కాబట్టి మనస్సు యొక్క కల్పన మాత్రమే అదంతా. వాటి వల్ల వాస్తవమైన దేవపూజ వీలు కాదు. చైతన్యం సర్వత్రా వెలిసి ఉన్నందువల్ల సామాన్యమైన ఆవాహనాది మంత్రక్రియలతో కూడా పని లేదు. అది ఇక మంత్రాలు తంత్రాలు ఏం అక్కర్లేదు, అంతా ఉన్నాడు కాబట్టి, ఆవరించి ఉన్నాడు కాబట్టి పరమాత్మ. అందరిలోనూ జ్ఞానస్వరూపుడై ఉండే ఆదిదేవుని పూజ అత్యంత సులభం. ఎందుకంటే స్వచ్ఛమైన ఆ ఆత్మతత్వం నువ్వే అవుతున్నావు. వ్యర్థంగా బాహ్య దృష్టిల్లో ఎందుకు మోహపడుతున్నావు? కాబట్టి బాహ్య దృష్టిలో ఇంకోటి ఏదో ఉందనుకుని మోహపడి వాటిని పూజించక్కర్లేదు. ఆత్మ పూజ చేసుకోమని చెప్తున్నాడు. అంటే నీవే ఆత్మవి, నీవే ఆ సర్వ ఏకత్వ భావనతో కూడిన చైతన్యవానివి అని చెప్పాడు అన్నాడు. చిన్మాత్రుడు, అనుభూతి స్వరూపుడు, సర్వాంతర్యామి, సర్వానికి ఆధారుడైన ఈ దేవుడే సాధు పురుషులందరికీ పూజ్యుడు అవుతున్నాడు. అంతరంగంలో ధ్యానించటమే నిజమైన దేవుని పూజ. ఇది కాక ఇంకొక పూజాక్రమం లేదు. కాబట్టి మానసిక పూజే చాలా గొప్పది. అంతరంగంలో అంటే అంత అప్పుడేమవుతుంది, మనం ఇంటికి ఆ సమయంలో ఇంటి దగ్గరుండి ఆ దేవుడి గదిలో ఆ దేవుడి మందిరంలో పూజ చేసే లేదే అనే బాధ అక్కర్లేదన్నమాట మనకి. ఎక్కడ ఉన్నా ఏ సమయంలో ఉన్నా ఆ పూజ సమయానికి కనీసం ఆ పూజ సమయానికి పూజ చేస్తున్నట్టుగా భావన చేస్తే అక్కడ ఉండి పూజ చేసిన దానికంటే ఇంకా గొప్ప పూజ కింద లెక్క. ఇందాకే చెప్పుకున్నాం కదా, మనం చేత్తో తీసుకెళ్ళి అక్కడ పుష్పం పెడుతుంటాం కానీ మన మనసు ఎక్కడో ఆలోచన చేస్తూ ఉంటుంది. అదే మనసులో భావన భావన చేసి పూజ చేస్తుంటే కంపల్సరీగా ఖచ్చితంగా మనం ఏ పువ్వును సమర్పించుదాం అనుకున్నామో ఆ పును పువ్వు మనసులో ఆ భావన ఆ రూపం ఏర్పడుతుంది. దాన్ని తీసుకెళ్ళి మనం ఏ దేవుడికైతే అర్పిస్తున్నామో ఆ దేవుడి పాదాలు, ఆ దేవుడి విగ్రహం అంత స్పష్టంగా మనకు కనపడుతుంది మన మనసులోనే, దానికి అర్పించినట్టు కూడా జరుగుతుంది. కాబట్టి అంతరంగంలో ధ్యానించటమే దేవుని పూజ. ఇది కాక ఇంకొక పూజాక్రమం లేదు. ఓ మహామతి, మొదట ఈ దేవుని బాహ్య పూజా విధానం విను, ఆ తర్వాత అంతర పూజ గురించి చెబుతాను అంటూ ఇవాళ ముగించారు ఆయన. రేపు బాహ్య పూజను గురించి తెలుసుకుందాం. స్వస్తి.